ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం ఆర్థికపరమైన ఇబ్బందులు, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థికంగా మీరు నిలదొక్కుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖర్చుల విషయంలో కానీ ఇతరత్ర ఆర్థిక సంబంధాలకు సంబంధించిన విషయాల్లో కానీ మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ చుట్టూ ఉన్న పరిస్థితులను కూడా మీరు కొంచెం కనిపెట్టుకుని ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చుట్టూ ఉన్న పరిస్థితులను కూడా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క డబ్బులు బాగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అధిక ఖర్చులు మీకు నెత్తి మీద పడే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క గౌరవ మర్యాదలు కూడా పోయాయి. అంటే మిమ్మల్ని ఏదో విధంగా ఎవరొకరు మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని నిందల పాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఇలాగా ఇతరులు మిమ్మల్ని కావాలని మిమ్మల్ని టార్గెట్ చేయడం, ఇతరులు మిమ్మల్ని కావాలని నిందల పాలు చేయడం వల్ల మీకు కొంచెం ఆత్మాభిమానం దెబ్బతింటానికి కూడా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మానసికంగా మీరు ఒత్తిడికి గురవుతారు, మానసికంగా ఆందోళనకు గురవటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. కుటుంబ పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో, పిల్లలతో కానీ, లేకపోతే మీ యొక్క పార్ట్నర్స్తో కానీ, ఇతర కుటుంబ సభ్యులతో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనులు కానీ, మీరు చేస్తున్న వ్యవహారాలు కానీ, మీరు చేస్తున్న కృషి కానీ, ఆ కృషిలో కానీ కొంచెం చిన్న చిన్న ఇబ్బందుల వల్ల, ఆటంకాల వల్ల అవి ఆలస్యం అవ్వటం కానీ, లేకపోతే సమస్యలు రావటం కానీ, అలాగే ఇబ్బందులు రావటం కానీ, ఆ ఇబ్బందులు వచ్చి కొంచెం డిలే కావటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆర్థిక ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆరోగ్య విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మరి ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కొంచెం సంయమనం పాటించి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సామాజికంగా కానీ, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఇతర కుటుంబ పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మస్థైర్యాన్ని మీరు కోల్పోకూడదు. ఆత్మస్థైర్యంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. పట్టుదలతో మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మానసికమైన ఆందోళనకు దూరంగా ఉండాలి. మాన మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి యోగా, మెడిటేషన్ మీరు ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఖచ్చితంగా కూడా ఈరోజు మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మీకు చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.